అయ్యయ్యో, వీళ్ళంతా లేకుండా ఫ్యాక్టరీ ఎలా నడిపిస్తారండి?
బాబు, దీనికేంటి ఆశ్చర్యపోతున్నారే? మాకు బదులుగా లోపలికి గుంపు వెళ్ళింది. వాళ్ళెవరో తెలిస్తే మీరేమైపోతారో.
ఎవరు?
అంతా అర్ధనగ్నంగా దుస్తులేసుకున్న ఆడపిల్లలు.
ఏంటండి అన్యాయంగా ఉంది. వాళ్ళు ఫ్యాక్టరీకి వెళ్ళి ఏం చేయగలరండి?
ఆ సంగతి రాజారాం గారిని అడిగి తెలుసుకోవాలి.
ఏంటయ్యా తెలుసుకున్నది? వాళ్ళంతా కలిసి ఫ్యాక్టరీ నాశనం చేస్తున్నారు.
చేయమనండి, మనం బాగు చేద్దాం.
ఎలా సార్?
ఏంటండి అలా? కేవలం డబ్బుతోనే కాదండి ఫ్యాక్టరీ పెరిగింది, మీ శ్రమ తెలివితేటలు అందులో ఉన్నాయి. అమ్మ నాతో ఎప్పుడు అనేది, ఏమనేది, రే నువ్వు ఆస్తి ఆర్జించి అయిన వాళ్ళని వెతుక్కోకురా, అయిన వాళ్ళని చేర్చుకుని ఆస్తిని వెతుక్కోరా అని. ఇప్పుడు సరిగ్గా సరిపోయింది. మంచి వాళ్ళంతా ఇక్కడికి వచ్చారు. వాళ్ళు ఎవరితో ఫ్యాక్టరీ నడిపిస్తారు? టప్పాసుల కంపెనీ కదా, ఒకే దీపాలతో క్లోజ్ అయిపోతుంది. మీరు అందరూ ఉన్నారు, ఇంకేం కావాలి? డబ్బు కావాలి. డబ్బు అది నాకు వదిలేయండి, మీరు మంచి చోటు చూడండి, ఇప్పుడే ఒక ఫ్యాక్టరీ కట్టి పారేద్దాం. ఏంటి
చూస్తాం చూస్తాం,
ఏంటండి ఆలోచన? మీరు చోటు చూడండి, మనం ఫ్యాక్టరీ కడదాం అంటున్నాం. డెఫినెట్.
వెంటనే చూస్తాం సార్.
అవును, అలాగే అలాగే కానండి, పంపించండి.
వస్తాం సార్, పంపిస్తాం.
పని పోగొట్టుకున్నారే, మనసు బాధ పెట్టకూడదని సరే అన్నాను. డబ్బుకి ఎక్కడికి వెళ్ళను? మన ఆస్తి ఇదే కదా. అమ్మా తల్లి లక్ష్మి, ఈ పక్కకు కాస్త వచ్చిపో తల్లి. కప్పు నిండా చిల్లులే, కురవచ్చు కదా.